నమస్తే అండి, అందరికీ నమస్కారాలు. మీకు స్క్రీన్ మీద కనిపించే ఈ ఒక్క వచ్చేసి మొక్క మరుగుమందులోనే ఎంతో ముఖ్యమైన మొక్క అండి. మీకు కనిపిస్తుంది కదమ్మా, ఇది వచ్చేసి కాయలు. దీనికి మనం ఇరవై ఒక్క మూలికలతో ఈ మరుగుమందు అనేది తయారు చేయడం జరుగుతుంది. దీని వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండవమ్మా. ఇది కేవలం ఒక్కసారి పెడితే చాలు, మన చెప్పు చేతుల్లో మన దగ్గర ఉండేటట్టు చేసుకోవచ్చు. ఇది ఎవరికైనా పెట్టవచ్చమ్మా, మన ఇష్టపడ్డ వాళ్ళకైనా, మన పిల్లలు మన మాటలు వినాలనుకున్నా, అత్త కోడళ్ళ మధ్య సమస్యతో బాధపడుతున్నా, భార్యాభర్తలు ఎన్నో ఏళ్ళుగా విడిపోయి ఉన్న వాళ్ళకు కానీ, ఇలాంటి వాళ్ళకు కేవలం ఒక్కసారి పెడితే చాలు తల్లి, మూడు రోజుల్లోనే మన వెనకాల ఒక కుక్కలాగా తిరిగేటట్టు చేసుకోవచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్గా గ్యారెంటీగా ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరు.